ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో అమావాస్య సందర్భంగా మీకు దూరంగా ఉండే మీ మీ మనసులో ఉండే వ్యక్తిలో కలిగిన మార్పులు, ఆలోచనలు, ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దామండి. సో అమావాస్య అప్పుడు ఏంటి అంటే ఎనర్జీస్ అనేటివి ఓవర్ఫ్లో అవ్వడము, లేకుంటే డల్ అవ్వడము, సాడ్ మూమెంట్స్ ఇలాంటివన్నీ, అంటే ఎనర్జీస్ అనేటివి ఎక్స్చేంజ్ అవుతూ అలా ఉంటాయన్నమాట. సో ఈ అమావాస్య సందర్భంగా మీకు దూరంగా ఉన్న మీ వ్యక్తి అంటే మీ వ్యక్తిలో ఏమైనా మార్పులు జరిగాయా, ఒకవేళ జరిగింటే ఆ మార్పులు ఏంటి అనేది మనము ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇచ్చానండి. ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. అండ్ ఇక్కడ ఏంటి అంటే పర్సనల్ రీడింగ్ రీడింగ్ అనేది ఛార్జబుల్ అండి. సో మనీ పే చేస్తేనే మీకు పర్సనల్గా రీడింగ్ అనేది ఇస్తారు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరము అని అనుకుంటే మాత్రము సో మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటి అంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో పర్సనల్ రీడింగ్స్లో ఏంటి అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ గురించి క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇంకైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ఈ అమావాస్య తరువాత, ఈ అమావాస్య సందర్భంగా మీ వ్యక్తిలో చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ అనేది కలిగినట్లు చూపిస్తాందండి. అంటే మీ రిలేషన్షిప్లో చాలా స్ట్రాంగ్ ఎమోషనల్గా తను ఫీల్ అయ్యారు, మీతో ఒక ఎమోషనల్ బాండ్ని వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. సో ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఒక డీప్ కనెక్షన్ని కూడా ఫీల్ అయ్యారండి. అంటే పాస్ట్లో మీ మధ్య ఉన్న మెమోరీస్ ఏవైనా కావచ్చండి. అంటే ఏవైనా అంటే అదే స్వీట్ మెమోరీస్ అనమాట. అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ కావచ్చు, మీరిద్దరు కలిసి తిరిగిన ప్లేసెస్ కావచ్చు, మీరు మాట్లాడుకున్న మాటలు కావచ్చు, లేకుంటే మీరు టైం స్పెండ్ చేసిన అవి కావచ్చు, ఏవైనా సరే. సో ఈ వ్యక్తి అయితే బాగా గుర్తు చేసుకున్నారండి. ఈ అమావాస్య తరువాత వాళ్ళకి ఆ మెమోరీస్ అన్నీ కూడా గుర్తుకొచ్చేసాయి. అంటే అన్కండిషనల్ లవ్ లాగా అనిపించింది అనమాట వాళ్ళకి. అండ్ ఈ వ్యక్తులు ఏంటి అంటే చాలా చాలా ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగిందండి. అంటే ఈ అమావాస్య తరువాత వాళ్ళల్లో అయితే చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగిందండి. అంటే ఫిజికల్గా అని కాదు కానీ మెంటల్ అండ్ ఎమోషనల్ లెవెల్లో కంప్లీట్గా చేంజ్ అయ్యారని చెప్పొచ్చు అనమాట. అంటే ఇప్పుడు మీ మధ్య ఏదైతే జరుగుతుందో, వాళ్ళు ఈ రిలేషన్షిప్ గురించి ఏమైతే ఆలోచిస్తూ ఏ స్టెప్స్ అయితే తీసుకొని మీకు దూరంగా ఉన్నారో ఆ ఓల్డ్ సైకిల్ అనేది క్లోజ్ అయిపోయి కొత్త కొత్త లైఫ్ని చూస్ చేసుకోవాలి, కొత్త లైఫ్లోకి వెళ్ళాలి అనే డెసిషన్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశారు అని తెలుస్తుందండి. సో ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటి అంటే వాళ్ళల్లో వాళ్ళే ఆత్మవిమర్శన అంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి. అంటే చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఈ ఈ బాండ్ గురించి అండ్ ఈ రిలేషన్షిప్ గురించి, మీతో ఉన్న సంబంధం గురించి, పాస్ట్లో చేసిన తప్పుల గురించి వాళ్ళు అనలైజ్ చేసుకుంటున్నారు. అంటే అంటే వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కలవాలి, మీ దగ్గరికి రావాలి, సో వచ్చిన తర్వాత మీతో ఎలా ఉండాలి, అసలు పాస్ట్లో ఏం జరిగింది, అందులో నా తప్పేంటి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు వాళ్ళల్లోనే ఆలోచిస్తూ చాలా డీప్గా ఆలోచిస్తున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే వాళ్ళు చేసిన తప్ప ఒప్ప ఇలా చాలా చాలా విధాలుగా ఓవర్ థింకింగ్లో ఉన్నారండి. మీ గురించి అయితే చాలా ఆలోచించి వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునే సిచ్యువేషన్లో ఉన్నారండి. సో వాళ్ళైతే ఇంటర్నల్గా కాకపోయినా కానీ మీ గురించి చాలా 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 సారీ వాళ్ళు మీ గురించి ఇంటర్నల్గా చాలా చాలా ఆలోచిస్తున్నారనమాట. సో ఈ వ్యక్తి ఏంటి అంటే ఎమోషనల్ని చాలా మెచ్యూర్గా హ్యాండిల్ చేస్తారండి. అంటే వాళ్ళకి ఎంత ఎమోషన్ ఉన్నా సరే బయట చూపించరు, అంత మెచ్యూర్ పర్సన్ అనమాట. అంటే ఎమోషనల్ పరంగా సో ఎమోషనల్ని చాలా మెచ్యూర్గా హ్యాండిల్ చేస్తారనమాట. అంటే లోపలే దాచుకుంటారు. అంటే స్టిల్ ఇప్పటికి కూడా మీ మీద డీప్ లవ్ అయితే ఉందండి. కానీ ఆ ఎమోషన్ని వాళ్ళు బ్యాలెన్స్ చేస్తారు. అంటే కామ్గా కంపోజ్డ్గా ఉంటారనమాట. అంటే అలా ఉండడానికి ట్రై చేస్తారు, బయట పడనివ్వరనమాట వాళ్ళ ఎమోషన్ అయితే. బట్ ఈ వ్యక్తికి అయితే మీ పైన చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ అనేది ఫీల్ అయ్యారండి ఇప్పుడు. సో పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ని అవంతా కూడా వాళ్ళల్లో వాళ్ళే ఆత్మవిమర్శన చేసుకుంటున్నారు అని చెప్పొచ్చు. సో ఇంకా ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాడండి. అంటే మీరు అనుకుంటున్నారు ఆ వ్యక్తి నన్ను ఏం పట్టించుకోవట్లేదు, ఆ వ్యక్తి నాకు దూరంగా ఉంది కదా, లేకుంటే దూరంగా ఉన్నాడు కదా, సో నా గురించి అస్సలు పట్టించుకోవట్లేదు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నా మీద ప్రేమ లేదు, ఇష్టం లేదు, ఆలోచించట్లేదు నా గురించి, నేను లేకపోయినా వాళ్ళకి ఏం ఫరక్ పడదు, ఇలా మీరు ఆలోచిస్తున్నారు. కానీ అక్కడైతే ఆ పర్సన్ ఏంటంటే సైలెంట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారండి. అండ్ ఇంకా రాబోయే రోజులలో కూడా వాళ్ళు స్లోగా ఒక స్టెబుల్గా మీకు కాంటాక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. అంటే మీతో రీకనెక్షన్ అనేది స్టార్ట్ చేస్తారండి వీళ్ళు. అండ్ మీతో రీయూనియన్ కూడా పాసిబిలిటీ ఉందన్నమాట. సో ఇది కార్డ్ ఏం చెప్తుందంటే ఓపికని ఓపికగా ఉండండి అన్నట్లు చెప్తుంది. ఓపికగా ఉండండి, మీకు న్యూ బిగినింగ్ అయితే ఉంది, మీరు కోరుకున్నట్లు ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్తారు. అండ్ ఈ అమావాస్య తరువాత మీ వ్యక్తిలో అయితే మీ మీద చాలా చాలా డీప్ ఆలోచనలు, డీప్ లవ్ కలిగి లవ్ కలిగింది. అలానే పాస్ట్ మెమోరీస్ కూడా గుర్తు చేసుకున్నారు ఈ వ్యక్తి. సో మీరు కొంచెం ఓపికగా ఉండండి, ఇంకా మంచిగా క్లారిటీ అయితే వచ్చింది వాళ్ళకి. సో నెక్స్ట్ స్టెప్ అంటే ఒక యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి వస్తారు, న్యూ బిగినింగ్స్ ఉన్నాయి అన్నట్లు తెలుస్తుందన్నమాట. సో ఈ అమావాస్య తరువాత వీళ్ళలో డీప్గా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగి క్లారిటీ అయితే వచ్చేసి వచ్చిందండి. మీ హార్ట్లో అంటే మీ మనస్సులో ఉండే ఈ వ్యక్తిలో చాలా చాలా మార్పులైతే జరిగాయి. మీకు వాళ్ళ అంటే మీకు వాళ్ళ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి అయితే సో పాస్ట్లో జరిగినవి అండ్ మీతో ఉన్న బాండ్ కానీ ప్రతిదీ కూడా ఆలోచించి సో వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవాలి అని కూడా అనుకుంటున్నారండి. అంటే ఏదైతే పాస్ట్లో ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ కానీ, ఆ క్లారిటీ లేకపోవడం కానీ, ఇవంతా కూడా వాళ్ళు వాళ్ళలో ట్రాన్స్ఫర్మేషన్ జరిగి అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఒక క్లారిటీకి అయితే వచ్చారు. మీతో మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పి వాళ్ళైతే అనుకుంటున్నారండి. సో ఒక స్టెప్ వేయడానికైతే ఛాన్స్ ఉందన్నమాట. సో వీళ్ళైతే ఇప్పుడు confusion clarity I mean confusion నుంచి ఒక క్లారిటీకి అయితే రావడం జరిగింది. సో వీళ్ళ నుండి అయితే మీకు ఒక స్మాల్ మెసేజ్ కానీ, కాల్ కానీ, లేకుంటే డైరెక్ట్ వాళ్ళే మీట్ అవ్వడం కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. ఈ అమావాస్య తర్వాత వాళ్ళలో అయితే చాలా చాలా మంచి మార్పు జరిగింది. మీ రిలేషన్షిప్ గురించి కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు అండ్ రీయూనియన్ కూడా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వీళ్ళైతే మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ ఉందండి. సో పాస్ట్లో ఏదైతే జరిగిందో దానిని మీరు కూడా ఆలోచించడం మానేసి ఈ వ్యక్తి మీకు కావాలి అని మీరు అనుకుంటే మాత్రము ఖచ్చితంగా కమ్యూనికేషన్ చెయ్యండి. ఆ వ్యక్తి నుంచి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ ఏదైనా వచ్చినప్పుడు కొంచెం కూల్గా సాఫ్ట్గా మీరు కూడా డీల్ చెయ్యండి. సో ఓపెన్ కమ్యూనికేషన్ అనేది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓపెన్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడే ఏ బంధమైనా స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి నుంచి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ లేదా డైరెక్ట్ వాళ్ళే మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు కొంచెం పాజిటివ్తో ఉండి ఓపిక్గా ఒక సాఫ్ట్గా సో మంచిగా కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ చెయ్యండి. అండ్ హార్ట్ ఓపెన్ చేసి సో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పండి. సో ఇంకా బాబా దయ వల్ల మీ అందరికి కూడా మంచిగా జరగాలి అండ్ మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి రావాలి. మీరు ఏ బంధాన్ని అయితే కోరుకున్నారో ఆ బంధం మీ దగ్గరికి వచ్చి మీరు హ్యాపీగా ఉండాలి. ఆ సాయినాథుని దయ మీ మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీ పైన ఎప్పుడు ఉండాలి. అలానే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మీరు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి అని. సో నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో అయితే కలుస్తాను. ఈ అమావాస్య సందర్భంగా మీ వ్యక్తిలో కలిగిన ఈ మార్పులన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. సో అలానే ఎనర్జీస్ కూడా ఎక్స్చేంజ్ చేయండి. అంటే వీడియో చూసి జస్ట్ వెళ్ళిపోకుండా వీడియోకి లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో లైక్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే నేను మీకు ఫ్రీగా జనరల్ రీడింగ్ చెప్పడం వల్ల మీరు నాకు లైక్ ద్వారా ఎనర్జీస్ అనేది ఎక్స్చేంజ్ అనేది జరుగుతుందన్నమాట. అంటే గ్రాటిట్యూడ్ చెప్పినట్లు. సో మీరు ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకొని thank you universe, gratitude universe అని చెప్పి గ్రాటిట్యూడ్స్ చెప్పండి యూనివర్స్కి. సో పర్సనల్ రీడింగ్స్ అవసరమైతే మాత్రమే, అంటే మనీ పే చేసి తీసుకుంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ అనేది నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్లో ఖచ్చితంగా మీ సిచ్యువేషన్కి హన్ హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే దొరుకుతుంది, క్లారిటీ కూడా వస్తుందండి. అండ్ పర్సనల్ అనేది కూడా సేఫ్టీగానే ఉంటుందండి. మీ యొక్క I mean ఏవైనా సరే మీ యొక్క విషయాలు కానీ ఏవి కూడా బయట లీక్ అవ్వవండి. పర్సనల్ రీడింగ్ అంటేనే అదే కదా, మీకు నాకు సంబంధ I mean మధ్యనే ఉంటాయి. సో భయపడాల్సిన అవసరం లేదండి. మీ సిచ్యువేషన్కి మీకు రీడింగ్ తీసుకోవాలనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వచ్చు. సో ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి, మీరు ఎటువంటి టెన్షన్ పెట్టుకోవద్దు. అండ్ అనవసరంగా కాల్ చేసి నన్ను కూడా ఇబ్బంది పెట్టొద్దండి. మళ్ళీ ఒక రీడింగ్తో కలుస్తాను, సోది లేకుండా. జై సాయిరామ్.